భార్యాభర్తల సంబంధాలు ఎంతో చక్కగా, ప్రశాంతంగా మన యొక్క వైవాహిక జీవితం కొనసాగాలి అంటే గీతలో కొన్ని బోధనలు మనకి చెప్పబడ్డాయండి. ఏంటి శ్రీకృష్ణుడు ఆహ్, కురుక్షేత్ర యుద్ధం గురించి అర్జునుడికి బోధించాడు కదా! భార్యాభర్తల సంబంధాల కోసం మనకెలా బోధించాడు అని మీకు ఒక అనుమానం రావచ్చు. నేను చెప్పేది వింటే మన జీవితానికి శ్రీకృష్ణుడు అందించిన ఆ గీతను, ఆ బోధనలను ఎలా అన్వయించుకుని మన జీవితాన్ని ఉన్న స్థితి నుండి ఇంకా ఉన్నత స్థితికి ఎలా తీసుకెళ్ళాలి అన్న విషయాలు మనకి తెలుస్తాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పెళ్ళికి ముందు ఒకలా ఉంటాము. పెళ్లి అయిన తర్వాత ఒక ప్రపంచం. పెళ్ళికి ముందు తల్లిదండ్రులతో కలిసి ఆహ్, ఆ ఇంట్లో ఒక యువరాణిలాగా పెరుగుతుందండి ప్రతి ఆడపిల్ల కూడా. అదే పెళ్లి అయిన తర్వాత అత్తమామలు, తోటి కోడళ్ళు, బావలు, మరదళ్ళు, <smacks lips> బావగార్లు వీళ్ళందరూ ఉంటారు. అప్పుడు ఆ ప్రపంచం వేరు. అలాంటి ప్రపంచంలో తను వాళ్ళందరితో కలిసి విభిన్న ఆహ్, మనస్తత్వాలతో ఉన్నవాళ్ళు ఉంటారండి. వాళ్ళతో తను కలిసి ఆహ్, హ్మ్. వాళ్ళందరినీ బాధించకుండా హ్మ్. వాళ్ళ మనస్సుని గెలుచుకుంటూ ఈమె తన యొక్క ధర్మాన్ని నిర్వర్తించాలి ఒక ఇంటి కోడలుగా. అలాంటప్పుడు కొన్ని కొన్ని ఆహ్, సమస్యలు రావడం అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ సాగాయండి. ఎందుకు అంటే ఎంత చెట్టుకు అంత గాలి. సమస్యలు లేని జీవితమే లేదు. సమస్యలు లేని కుటుంబాలే లేవు. కానీ ఆ స్థితి నుంచి మనం ఎలా బయటపడాలి అన్నది మనకి ఈరోజు మనం తెలుసుకుందామండి. భార్యాభర్తల సంబంధం అనేది ఎంతో శాంతిగా, ప్రేమగా, పరస్పర సహకారంతో కొనసాగాలన్నమాట. మనం ఇప్పుడు భగవద్గీత ఎప్పుడు చెప్పారు అండి శ్రీకృష్ణుడు వారు? కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడు నేను యుద్ధం చెయ్యలేను అని ఒక విషాద లో ఉన్నప్పుడు చెప్పబడింది. అలాగే దాని ప్రకారం చూసుకుంటే అక్కడ అదొక యుద్ధ క్షేత్రం. కౌరవులు, పాండవులు ప్రత్యర్థులు. కానీ ఇక్కడ గీత ప్రకారం మన జీవితమే ఒక యుద్ధ క్షేత్రం అండి. అలా అయినప్పుడు ఇక్కడ ఉండేది ఎవరు? భార్యాభర్తలు. వాళ్ళు ప్రత్యర్థులా? ప్రత్యర్థులు అంటే ఎప్పటికప్పుడు వారు పోరాడుకుంటూనే ఉండాలి. కానీ వాళ్ళు ఎలా ఉండాలండి? సహచర్యంతో ఉండాలి. సహచర్యులు అంటే ఏంటి? ఎప్పుడూ కూడా మనతో కలిసి మెలిగే వాళ్ళండి సహచరులు అంటే. కలిసిమెలిసి ఆహ్, మనం జీవించడం అని అర్థం అన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ ఆహ్, అది ఆఫీస్‌లో కలిసి పనిచేసే వాళ్ళని సహచరులే అంటారు. చదువుకునేటప్పుడు స్నేహితుల్ని సహచరులే అంటారు. ప్రయాణం చేసేటప్పుడు మనతో కలిసి ప్రయాణం చేసే వాళ్ళని కూడా సహచరులే అంటారు. మనతో పాటు కలిసి ఉండేవాళ్ళనమాట. అంటే ఒక లక్ష్యం కోసం కలిసి నడిచేవారు అవ్వుండొచ్చు. జీవితంలోనూ లేదా సాధనలో మనతో సహమార్గంలో ప్రయాణించేవారు. వీళ్ళెప్పుడూ కూడా అలా ఉండాలండి. భార్య భర్తలు ఎప్పుడూ కూడా ఒకే సాధన, ఒకే లక్ష్యం.
ఏంటి సంసారం, మన భర్త, మన భార్య మనం కలిసి మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం మనం జీవిస్తున్నాము అన్న భావనతో వాళ్ళు సహచరత్వంలో మెలగాలి. ఇది ఆధ్యాత్మికంగా తీసుకుంటే సహచరులు అంటే అది చైతన్యాన్ని పైకి తీసుకెళ్లే వాళ్ళని వస్తుందండి. అంటే మన యొక్క ప్రయాణాన్ని సులభం చేసి మన ఎదుగుదలకు తోడ్పడే వారు కూడా సహచరులే. దానికి కూడా కుటుంబం మనకి ఒక అవకాశమేనండి. ఎందుకంటే సంసారంలో నిర్వాణం అని చెప్పారు కదా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. అది. రెండవది, కర్తవ్యంపై దృష్టి పెట్టు, నువ్వు ఫలం మీద దృష్టి పెట్టొద్దు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడండి. కర్తవ్యం అంటే ఏంటి? ఇక్కడ మన జీవితంలో చూసుకుంటే నాకేం దక్కాలి, నాకేం కావాలి అని అనుకోవడం కంటే నేను ఏమి ఇవ్వాలి నా కుటుంబానికి, నా సంబంధాన్ని, నా యొక్క భార్యాభర్తల ఆ యొక్క సంబంధ బాంధవ్యాలని, నా కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి నేనేం చెయ్యాలి అని ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు మన జీవితమే మారిపోతుంది. ఫలాపేక్ష ఆశించి కర్మలు చేస్తాము. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణుడు? ఫలాపేక్ష లేకుండా ఉండు. ఫలాపేక్ష లేకుండా ఎలా ఉండాలండి? ప్రేమతో ఉండాలి. ప్రేమను ఏ ప్రతిఫలంతోనూ మనం కొలవకూడదు. అంటే నేను నా భర్తకి ప్రేమను అందిస్తున్నాను కాబట్టి నా భర్త నాకు ప్రేమను అందించాలి. నేను నా అత్తమామలకి స- సేవ చేస్తున్నాను కాబట్టి వాళ్ళు నన్నేదో పొగడాలి, నన్నేదో మెచ్చుకోవాలి, అలాగా అనుకోకూడదండి. అలాగే పిల్లలకి నేనేదో చేస్తున్నా, తల్లిగా అది మన బాధ్యత, తండ్రిగా మన బాధ్యత, మనం నెరవేర్తిస్తున్నాం అంతే. మన తల్లిదండ్రులు మనల్ని ఎంత ఇదిగా పెంచారో మనకి తెలుసు కదా. అందుకే మనం ఇచ్చే ప్రేమే నిజమైన కర్మయోగం అండి. ఇంకపోతే నేను అనే అహం మనకు వచ్చి పడిపోతుంది. అహంకారాన్ని తగ్గించుకోమంటున్నాడండి శ్రీకృష్ణుడు. ఎందుకు అంటే నేనే సరి అంటే నేను చెప్పిందే వేదం. ఆసిందేంటి కుందేటి పట్టుకున్న మూ నేను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు అని నువ్వు వితండవాదం చేస్తే అదేమవుతుంది? నేనే సరి అని నా వైపు నుంచి నేను ఆలోచించుకుని నేను అలా మాట్లాడుతున్నప్పుడు ఆ భావన ఏమవుతుందంటే ఇద్దరు మనుషుల మధ్య గొడవలకు మూలమవుతుందండి. అందువల్ల వినయమే అని ఒక గుణాన్ని మనం అలవరుచుకుంటే మనలో అహంకారం తగ్గి శాంతికి మార్గం అవుతుంది. అప్పుడు ఆ కుటుంబం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కోపాన్ని వెంటనే అదుపులో పెట్టుకోమని చెప్తున్నాడండి. అరిషడ్ వర్గాలను జయించాలి అని శ్రీకృష్ణుడు మనకు చెప్తున్నాడు. ఎందుకంటే కోపం మన యొక్క వివేకాన్ని నాశనం చేస్తుంది. కోపంలో మనం మాట్లాడే మాటలు ఏమవుతాయండి? మన యొక్క సంబంధ బాంధవ్యాలని దెబ్బతీస్తాయి.
అందువల్ల నువ్వు కోపాన్ని అదుపులో పెట్టుకో అని చెప్తున్నాడు. తప్పుల్ని వ్యక్తిగా కాక పరిస్థితిని చూసి పరిష్కరించమన్నారు. తప్పులు చేయని వాళ్ళెవరున్నారండి? జీవితంలో అందరూ తప్పులు చేసిన వాళ్ళు ఏదో ఒక స్థితిలో. వ్యక్తిపై కాదు, మన సమస్యపై దృష్టి పెట్టాలి. ఇదే గీతా దృష్టి అని. ఎప్పుడైతే ఆ సమస్య మీద మనం దృష్టి పెడతామో ఆ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. అంతేగాని నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు చేసావు అని. ఇప్పుడు పిల్లల్ని చూడండి, ఏదన్నా ఒక మిస్టేక్ జరుగుద్ది. ఆళ్ళు వాళ్ళు చేయి జారి ఏదన్నా ఇరిగిపోవడము, కింద పడి పగిలిపోవడమో, లేతే వాళ్ళు లేట్‌గా రావడమో, ఏదన్నా బయటికెళ్ళి ఏదో ఒకటి జరగొచ్చు. అప్పుడు మనం ఏం చేస్తాం? నువ్వు <chuckles> నువ్వు ఆ రోజు ఆ తప్పు చేసావు, నువ్వు ఈ రోజు ఈ తప్పు చేసావు. భార్యాభర్తలు కూడా అంతేనండి. ఎప్పుడియో అసలు గతం గతహ అని చెప్పినా కూడా నువ్వు ఆ రోజు ఏదన్నా ఒక మాట నేను నువ్వు ఆ రోజు నువ్వు చేయలేదా? ఇలా మనం మాట్లాడతాం. కానీ అది మనకి అవసరం లేదు. ఎందుకు అంటే మనకి ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు అంటే, చక్కగా మీరు వ్యక్తిపై కాకుండా సమస్యపై దృష్టి పెట్టినప్పుడు మీకు ఆ యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని చెప్తున్నాడండి. అంతేకాకుండా సమభావాన్ని మనం అభ్యసించాలంట. ప్రశంస వచ్చినా, విమర్శ వచ్చినా సమానంగా స్వీకరించాలి. ఎందుకు అంటే పరస్పర గౌరవాన్ని పెంచుతుంది. ఎందుకు మనం ప్రశంస వచ్చినా, విమర్శ వచ్చినా సమంగా స్వీకరించాలి? మనల్ని ఎవరో పొగిడారని మనం ఎంతో తబ్బిబ్బులైపోయి ఆనందానికి గురైపోతాం. అది తిడితే ఎంతో బాధొచ్చేసి నన్నెందుకనాలి, నన్నెందుకనాలి అని పీక్కుంటాం. దీనివల్ల మనల్ని మనం మన యొక్క ఆ యొక్క యాటిట్యూడ్ వల్ల మనం ఎన్నో సమస్యల్ని తెచ్చుకోవడం జరుగుతుంది. ఒకరినొకరండి భార్యాభర్తలు సంపూర్ణంగా మార్చాలని మాత్రం ఎప్పుడూ ప్రయత్నించకూడదు. ఎందుకంటే భగవద్గీత ప్రకారం అండి ప్రతి వ్యక్తికి తన స్వభావం ఉంటుంది. ఎందుకు అంటే ప్రకృతిలోని గుణాల ప్రకారమే ప్రతి వ్యక్తి జీవిస్తాడు. అందువల్ల మనం ఏం చేయాలి అండి? వాళ్ళ యొక్క స్వభావాన్ని మనం స్వీకరించాలి. అది ఎప్పుడు? ప్రేమతత్వంతో మాత్రమే కుదురుతుంది. ఇంకొకటి చెప్తున్నాడండి, సేవాభావమే దాంపత్య యోగము అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఎందుకంటే చిన్న చిన్న సేవలు, మంచినీళ్ళు అందించటం, భర్త ఆఫీస్‌కెళ్ళేటప్పుడు ఆయనకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చడం. భార్య కూడా భర్త అలాగే అన్నీ చెయ్యాలండి. అంటే తన టైముని బట్టి ఆవిడకి కూడా కొంత సమయాన్ని సేకరించాలి, సమయాన్ని కేటాయించుకోవాలి. ఆ చిన్న చిన్న సేవలు చేయడం వల్ల అక్కడ వాడిలో వారిలో భార్య అంటే భర్త అంటే ఎంత శ్రద్ధ ఉంది, ఎంత ప్రేమ ఉంది అనేది తెలుస్తుందనమాట. అంతేకాకుండా వారి యొక్క బంధం ఇంకా లోతుగా స్ట్రాంగ్ అయిపోతుందండి. అందువల్ల చిన్న చిన్న సేవలు కూడా చేసుకోవాలండి. దాంపత్యాన్ని మనం ఒక సాధనంగా చూడకూడదంట. సాధనగా, ఎందుకంటే వివాహ జీవితం మనం భోగం అనుకుంటామండి. కాదు. సారీ, దాంపత్యాన్ని ఒక సాధనగా చూడాలి. ఎందుకు అంటే అది ఒక భోగం కోసమే నేను ఏంటో కారుల్లో తిరగడం, బంగారాలు కొనుక్కోవడం, నచ్చిన చీరల్లా కొనుక్కొని వెళ్ళాలనుకున్న కాడికల్లా వెళ్ళడం, బయటికెళ్ళి తిరగడం ఇది కాదండి జీవితం. ఆత్మ వికాసానికి ఒక సాధన. అందువల్ల రోజు మనం ఈ యొక్క భార్యాభర్తల బంధాన్ని, మన సంసారాన్ని, మన జీవితాన్ని ఒక సాధనగా నువ్వు ఏదైతే నేర్చుకోవటానికి వచ్చావో అది నేర్చుకుని వెళ్ళిపోతావు అని మనం తెలుసుకోవాలండి. ఎప్పుడైనా గొడవలు వచ్చినప్పుడు మనం ఆగాలి, స్పందించకూడదు. ఎందుకంటే గీత ప్రకారం అండి కోపం ఏమవుతుంది? వివేకాన్ని నశింపచేస్తుంది. మాటలతో కాకుండా ముందు మనస్సును శాంతింపచేసుకోవాలి. ఇప్పుడు వద్దులే తర్వాత మాట్లాడదాం అనుకున్నారనుకో, గొడవే ఉండదు. ఇంకా కోపం మనది కాదండి, పరిస్థితులు మనల్ని ఆ కోపానికి గురి చేస్తాయి. ఎందుకు అంటే ఇది వ్యక్తిగతంగా మనం తీసుకోకూడదు. అది నాలో ఉన్న ఆ యొక్క అరిషడ్ వర్గాల వల్ల నేను ఈ కోపానికి గురయ్యాను అని గుర్తించుకుంటే ఎటువంటి కోపానికి కూడా మనం గురి అవ్వమంట. అంతే నేను చెప్పాను కదా, అహంకారమే గొడవలకి మూలం కాబట్టి దాన్ని కూడా వదిలేయండి. బా ఎవ్వరిని కూడా బాధ పెట్టకండి. ముందు అవతల వాళ్ళని, భార్య అయినా భర్త అయినా సరే నిందించకుండా చెప్పాలి. ఏదైనా సరే నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, నాకు అలా అనిపించింది అనకుండా నాకు ఇలా చేస్తే బాగుంటుందేమో కదా అని మనం చెప్పి చూడాలండి. అలా చెప్పినప్పుడు వాళ్ళ అవతల వాళ్ళు ఆలోచిస్తారనమాట. కోపంలో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ కూడా నష్టాన్ని కలుగజేస్తాయి. అందువల్ల మన కోపం తీరాక మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి. క్షమించడం మన బలహీనత ఏదీ కాదండి. ఎందుకు అంటే భగవద్గీతలో క్షమ అనేది ఆ గుణం దైవీ సంపదతో సమానమన్నాడు. క్షమించేవాడు ఎప్పుడూ కూడా పెద్దవాడే. మనం ఎప్పుడూ కూడా ఫలితాన్ని వదిలి ప్రయత్నం చేయాలి. సమాధానం వెంటనే రాకపోయినా కూడా భార్య దగ్గర నుంచి కానీ, భర్త దగ్గర నుంచి కానీ శాంతంగా మాట్లాడే ప్రయత్నాన్ని మనం వదులుకోవద్దు అని చెప్తున్నాను. గొడవల తర్వాత మనసులో ఇలా చెప్పేసుకోండి, ఈ బంధాన్ని భగవంతుడా నీ చేతుల్లోనే ఉంచుతున్నాను, ఆయన కోప్పడకుండా, తిట్టకుండా నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి మీరు అనుకోండి. ఎప్పటికప్పుడు కూడా నేను నా భర్త ప్రేమతో, ఆప్యాయంతో, అనురాగంతో మేమిద్దరం జీవిస్తున్నాము అని అనుకున్నారనుకోండి, అసలు ఇంకా ఆ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన భార్యాభర్తల యొక్క సంబంధ బాంధవ్యాలను ఎలా బలపరుచుకోవాలి అనటానికి ఉదాహరణ అండి. Thank you for watching. Like చేయండి, షేర్.